నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలో బోనుపల్లి గ్రామం నందు వైసీపీ నాయకుడు అయినటువంటి జలగం ఆనంద్ అనే వ్యక్తి అదే గ్రామానికి చెందిన పూర్ణిమ అనే మహిళను ఇబ్బందులు పెడుతుండడం, పూర్ణిమ తనకు న్యాయం చేయమంటూ నేడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆశ్రయించడంతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మునిరాజా నాయుడు ఆ గ్రామస్తులను పిలిపించి పూర్ణిమ చెప్పిన విషయంపై గ్రామస్తులను విచారించి కొన్ని విషయాలు తెలుసుకుని గ్రామస్తులతో శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మునిరాజ నాయుడు మరియు బాధితురాలు పూర్ణిమ గ్రామస్తులు మాట్లాడుతూ, తొట్టంబేడు మండలంలోని బోనుపల్లి గ్రామం నందు వైసీపీ నాయకుడు జలగం ఆనంద్ చేసిన ఆకృత్యాలపై వైఎస్ఆర్సీపీ జిల్లా ఇన్ఛార్జ్ కరుణాకర్ రెడ్డి జలగం ఆనంద్ చేసిన వికృత చేష్టలను, రౌడీయిజాన్ని సమర్థిస్తూ బోనపల్లి గ్రామంలోని బాధితురాలు పూర్ణిమపై మరియు అదే గ్రామానికి చెందిన రామానాయుడు రవిపై చేసిన అసత్యపు వ్యాఖ్యలను వారు ఖండిస్తున్నారని తెలియజేశారు. అసలు గ్రామంలో ఏమి జరుగుతుందో పూర్తిగా తెలుసుకొని కరుణాకర్ రెడ్డి మాట్లాడాలని అన్నారు, హెచ్చరించారు. వైసీపీ పార్టీ నాయకుడు అయినటువంటి జలగం ఆనంద్కు మద్దతు తెలియజేసి
మీరంటే మాకు ఒక గౌరవం ఉంది. ఎందుకంటే మీకు ఒక ఇష్యూ వచ్చినప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్లోకి రండి, మేము ఆహ్వానిస్తున్నాం.
కరుణాకర్ రెడ్డి మాట్లాడడం హేయమైన చర్య అంటూ తెలియజేశారు. జలగం ఆనంద్ వారి బంధువర్గమైన పూర్ణిమని గత వైకాపా ప్రభుత్వంలో అనేక రకాలైన ఇబ్బందులు పెట్టి ఆమెపై దాడి చేసి ఆమెను గాయపరిచి ఆమెను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారని, అప్పుడు పూర్ణిమ పోలీసులను ఆశ్రయించి కేసు పెట్టారన్న అప్పటి పోలీసులు కేసు నమోదు చేయకుండా చోద్యం చూశారని, అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్ణిమకు న్యాయం జరిగే విధంగా కార్యాచరణ చేపట్టడంతో పోలీసులు నేడు కేసు నమోదు చేసి పూర్ణిమకు న్యాయం చేస్తూ ఈ సమయంలో సీనియర్ నాయకుడు అయినటువంటి కరుణాకర్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమన్నారు మరియు మనస్సాక్షికే వదిలేస్తున్నామని అన్నారు.
ఆ గ్రామంలోకి రండి, ఆ గ్రామంలో ఏం జరిగిందో విచారించండి, ఆ తర్వాత మరి మీరు ప్రెస్ మీట్ పెట్టండి. ఉదాహరణకి మొన్న ముని సుబ్రహ్మణ్యం అతను చనిపోయాడు. ఆయన ఎక్కడ చనిపోయాడు? ఆ గ్రామంలో మీ పార్టీకి చెందినటువంటి కోవూరు చంద్రనాయుడు ఆయన దొడ్లు అంటే ఆవులకి అయితే మేత వేసే క్రమంలో ఆయన స్పృహ పడిపోయింటే పక్కింటి వాళ్ళు చూసి అందరూ గ్రామస్తులంతా కలిసి అతన్ని ఒక ఆటోలో కాళహస్తి తీసుకొస్తే గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన తర్వాత చనిపోవడం జరిగింది.
అయితే చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందని తెలియజేశారు.
ఇది సబ్జెక్టు.
రాజకీయాలకు అతీతంగా ఉండే గ్రామాలలో రాజకీయాలకు అతీతంగా ఉండేటువంటి స్వలాభాల కోసం గ్రామాల్లో ఇలాంటి రాజకీయ కక్షలకు పాల్పడుతున్నారని, అయితే గ్రామాలకు ఇలాంటి రాజకీయ కక్షలకు చోటు ఇవ్వకుండా ప్రశాంతపు వాతావరణంలో గ్రామాలు ఉండాలంటే కరుణాకర్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని కోరారు.
ఆయన స్వతహాగా కూడా కొద్దిగా ఆరోగ్యం బాగాలేనటువంటి వ్యక్తి ఈ మునిసుబ్రహ్మణ్యం అతను. ఆ తర్వాత అతనికి గత గవర్నమెంట్లో రామానాయుడు గారే అతనికి ఆ ఆరోగ్యరీత్యా సరిగా లేడని చెప్పేసి గత గవర్నమెంట్లో బొద్దుల గోపాలకృష్ణ గారు చెప్పి పెన్షన్ కూడా ఇప్పించడం జరిగింది. గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రామాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ని సక్రమంగా మెయింటైన్ చేయాలని అనుకుంటాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ గ్రామానికి చెందినటువంటి కోవి చంద్రనాయుడు అయిన అతను గత ప్రభుత్వంలో ఈ గ్రామాన్ని చిన్నాభిన్నం చేసి గ్రామ ప్రజల్ని ప్రశాంతంగా ఉండకుండా, అదేమి తెలుగుదేశం ఎప్పుడు కూడా పుట్టినిల్లు, తెలుగుదేశానికి పుట్టినిల్లు, అటువంటి గ్రామంలో చాలా వరకు అతను ఎన్నో కేసులు, తప్పుడు కేసులు. మీరు రండి, ఇప్పుడు మొన్న మేము ఒక సదస్సు, రెవెన్యూ సదస్సుకి వెళ్తే ఈ ఊర్లో కేసులు ఎన్ని ఉన్నాయమ్మా అని అడిగితే 2019 24 మధ్యలో ఎన్ని కేసులు పెట్టారంటే ఆ ఊర్లో పాల్గొన్నటువంటి సగం మంది మహిళలు అయితే పురుషులు అయితే చేతులు ఎత్తమంటే 50% చేతులు ఎత్తారు. అది ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఘనత. ఎందుకంటే దీని అంతటికీ కారణం కోవి చంద్రయ్య నాయుడు.
పొలాలు దున్నించడం, గ్రామంలో ఏదైనా సమస్య వచ్చేటప్పుడు రాజకీయ పార్టీగా ఎవరైనా కానీ ఒక రాజకీయ పార్టీగా పిలవడం, కూర్చోబెట్టడం, గ్రామంలో సమస్య లేకుండా చూసుకోవడం, వీళ్ళని రాజకీయాలు పబ్బం గడుపుకోవడానికి అడ్డం పెట్టుకొని వీళ్ళని మెప్పు పొందేదానికోసం గ్రామాల్లో చిచ్చులు పెట్టి గందరగోళాలు సృష్టించి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూడండి, సహజ మరణం, ఈ సహజ మరణాన్ని తీసుకొచ్చి ఒకరు ఇక్కడ ఒక ఇంట్లో ముని సుబ్రహ్మణ్యం, తిరుపాలు, ఆనంద్ అనేవారు ముగ్గురు అన్నదమ్ములు. ముగ్గురు అన్నదమ్ములు అయితే ఆ ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించినటువంటి ఒకరి కోడలు ఈ పూర్ణిమ చనిపోతే ఆయన భార్య పేరుతో ఆ ఇంటికి పట్టా ఇచ్చారు, ఒక ఇంటికి పట్టా ఇచ్చారు. ఇంట్లో ఈ అమ్మాయి నివసిస్తూ ఉంది. ఈ అమ్మాయి నివసిస్తూ ఉంటే ఆ ఎకర ఆస్తి కానీ ఆ ఇల్లు కానీ ఈ అమ్మాయికి చెందకూడదు అనేసి ఈ ఆనంద్ అనేవాడు వీళ్ళంతా కలుసుకొని గూడు పటాన్ని చేసి ఈ అమ్మాయిని తరివేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలోనే ఆ అమ్మాయిని ఇంట్లోకి రానియకుండా హక్కురాలు, ఆ ఇంటి కోడలు, ఒక మామ చనిపోయాడు, భర్త చనిపోయాడు, బిడ్డ యాక్సిడెంట్లు ఇద్దరు చనిపోతే ఒక్కరో మానవత్వం లేకుండా ఆ ఊరు గ్రామ పెద్దగా ఉన్నటువంటి అప్పట్లో ఆ పార్టీకి సంబంధించినటువంటి కోవి చంద్రనాయుడు ఆధ్వర్యంలో ఈ ఆనంద్ అనేవాడు చెలరేగిపోయి రౌడీజం చేస్తా వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు ఎంటేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఆ ఇంట్లో కాపురం ఉండమని చెప్పాం. అది వాడు సహజ మరణం చనిపోతే కూడా, మామూలుగా చనిపోతే కూడా దీన్ని రాజకీయ రంగం పులివి వాడు చంపేశాడు, వీడు చంపేశాడు, విచారించమని చెప్పండి. మీరు రండి, మేము కూడా వస్తాం, ఎవరు అవసరం లేదు, మీరు ఒక 5 మంది రండి, మేము ఒక 5 మంది వస్తాం, గ్రామంలో పోతాం, విచారిద్దాం. మా నాయకులు కానీ ఎక్కడైనా తప్పు చేస్తుంటే మేము కూడా, మా ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకోరు ఇలాంటివి. లా అండ్ ఆర్డర్ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి అనేది అదే బొజ్జల గోపాలకృష్ణ నాయుడు గారు అదే నేర్పించారు, చంద్రబాబు నాయుడు గారు అదే నేర్పించారు. అదేవిధంగా బొజ్జల సుధీర్ రెడ్డి కూడా అదే మార్గంలో పయనిస్తున్నాం. ఎందుకంటే గ్రామాల్లో కేసులు ఉండకూడదు అనేది మా ముఖ్య ఉద్దేశం. ఈ ఉదాహరణ చూడండి, ఆ అమ్మాయిని వీళ్ళు చిన్నమామ కావాలా, ఆ ఆనంద్ అనేవాడు, వాడు ఊర్లో లేడు, ఊరు బయట ఉన్నాడు. వాడు ఒకసారి ఈ అమ్మాయి తోసేసి చనిపోయిందని చెప్తాడు, ఒకసారి ఇంకొక తోసేసి చనిపోయిందని చెప్తాడు. విచారించండి, మీరు గ్రామంలో ఉంటారు కదా, వీళ్ళే కాదు కదా, రాజకీయ నాయకులు కాదు కదా, 10 మంది ఉంటారు కదా, విచారించి ఏదో మీ నాయకులు చెప్పేసినంత మాత్రం మీరు చెప్పేసి అపోహలు చేయలేయడం అనేది కరెక్ట్ కాదు. కరుణాకర్ రెడ్డి గారు, దయచేసి మీరు దీన్ని కట్టడి చేయాలి. ఎందుకంటే మేము కూడా ఇలాంటివి మళ్ళీ రాకుండా మీరు నిజంగా తప్పు జరిగింది దాన్ని గ్రౌండ్ లెవెల్లో విచారించి ఏం జరిగింది మీకు ఒక ఇది పెట్టుకొని, మీరు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు, మామూలు తిరుపతి ఎమ్మెల్యే కాదు ఇంకోటి కాదు, అన్ని జిల్లాలకి అన్ని కాన్స్టిట్యూన్సీలకి ఇన్ఛార్జ్ కాబట్టి మీరు పూర్తి విచారణ చేసి ఇక్కడ చెప్పిన నాయకుల్లో మాటలు, ఎందుకంటే నాయకులు ప్రశాంతంగా ఉండడంలో ఎన్ని కేసులు రిజిస్టర్ అయినాయో తొట్టంబేడులో 2014-19 నుంచి 2024 వరకు తొట్టంబేడులో బోనుపల్లి అనే గ్రామంలో మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ తీసుకోండి, ఎన్ని కేసులు రిజిస్టర్ అయ్యాయో మీరు చూడండి, చూసి ఆ తర్వాత మాట్లాడండి. ఎందుకంటే గ్రామంలో ప్రశాంతత లేకుండా చేసింది మీ నాయకులు.
అదే ఈ కోవి చంద్రనాయుడు అనేవాడు మా పార్టీలకు ఎవరైనా ప్రతి ఒక్కరిని ఆహ్వానించినా కానీ ఈ కోవి చంద్రనాయుడు అనేవాడిని మా పార్టీలో కూడా ఆహ్వానించలా. ఎమ్మెల్యే మా పార్టీలోకి వద్దని చెప్పారు, మా పార్టీలోకి వద్దని చెప్పారు. అది ఆయన ఇది. ఎందుకంటే గ్రామంలో ఆ కోవి చంద్రనాయుడు అనేవాడు ఇంటి దగ్గర పొయ్యి పనిచేస్తున్నాడు. ఆ రోజు ఆ చనిపోయిన వ్యక్తి మీ మండల పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు కోవి చంద్రనాయుడు ఇంటి దగ్గర పనిచేస్తా ఉంటే ఆయనకు అస్వస్థత వస్తే అప్పుడు తీసుకొని హాస్పిటల్కి వచ్చారు. ఆయన దొడ్లోనే, కోవి చంద్రనాయుడు అనే దొడ్లోనే అతను ఆవులకు పశువులు మేత వేస్తుంటానో చేస్తూ ఉంటానో మేత వేస్తా ఉంటే ఆ దొడ్లో చనిపోయాడు. చనిపోతే శ్రోత పడిపోతే అక్కడున్న మహిళ పక్కనున్న మహిళ తీసుకొచ్చి వాళ్ళు మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి తీసుకొని వస్తే దీన్ని కూడా రాజకీయ కోణాలు మిక్స్ చేయడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. Thank you.
నేను బోనుపల్లిలో నివాసిస్తాను. అయ్యా, నాకు 2017లోనే పెళ్ళి అయిపోయింది. నాకు ఒక చిన్న బిడ్డ. నా కడుపులో ఉండగానే నా భర్త చనిపోయారు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత కొద్ది రోజులకంతా మా వాళ్ళు పెట్టే బాధలకు మా అత్త వెళ్ళిపోయింది. ఎట్ట వెళ్ళిపోయిందో తెలియదు. కంప్లైంట్ కూడా ఇచ్చినాం. సరే, కంప్లైంట్ ఇచ్చిన కొద్ది రోజులైనా కూడా తెలియలే. ఆ ఇంట్లోనే నివాసిస్తా ఉన్నా. ఇంకా పసిబిడ్డను ఇంకా జీవనాధారం సాగలేక పసిబిడ్డను పెట్టుకొని ఇంట్లో మా యవ్వ అని నాయనమ్మను పెట్టేసి పనికి పోయి వస్తా ఉంటాను. ఇంకా ఆమె కూడా ఆరోగ్యశ్రీ బాగలేక బిడ్డను దొడుకుని మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. నేను ఆడుండే పనికి పోతా ఉండంగానే ఆ ప్రభుత్వంలోనే నాకు పనికి వెళ్ళిన సమయం చూసుకొని బీగాలు పగలు కొట్టేసి ఇంట్లోకి వచ్చేసారు. ఏందయ్యా ఇది, ఇదేం న్యాయం అని అప్పుడు ప్రభుత్వంలో పోలీసు వాళ్ళే పగలు కొట్టి ఇంట్లోకి వెళ్ళమన్నారు నన్ను. అందుకే మేము వచ్చినాము, మాకు హక్కు, మా ఇల్లు, నువ్వేం చేసుకుంటావు చేసుకోబో, ఏమే ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో, అవసరం లేదు. మేము అదేమ్మా అని ఆమె చెప్పింది, స్టేట్మెంట్ ఇచ్చింది. అప్పుడు పోలీసు వాళ్ళకి ఏంది సార్ ఇది న్యాయం అనేసి కంప్లైంట్ రాసిస్తే, అమ్మా వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇష్టము, ఏమే నువ్వేం చేసుకుంటావు చేసుకోబో, ఎక్కడికి చెప్పుకుంటావు చెప్పుకోబో అన్నారు. చిత్తూరు అది తిరుపతి ఆడికి వెళ్ళి కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి కూడా కంప్లైంట్ రాసి ఇచ్చినాం. ఆయన కూడా పంపించారు, నువ్వు ఎక్కడికి తిరిగినా మా కాడికే వస్తుందని. ఎస్ఐ సార్ అప్పుడే నువ్వేం చేయలేవు, నువ్వు ఎక్కడికి తిరిగినా అక్కడికే వస్తారని అప్పుడు ప్రభుత్వంలోనే కనీసం తలకాయ పగలు కొట్టేసి నన్ను ఇంట్లో కూడా రానియకుండా బీగాలు వేసింది దాన్ని కూడా తలకాయ కూడా పగలు కొట్టేశారు. ఏంది సార్ ఇది, నాకు కనీసం ఏం కూడా నాకు తెలియదు, మరి ఇంట్లో కూడా రాని కూడా పగలు కొట్టే మరి నన్ను కొట్టినారని అంటే, నేను ఇదేం చేసుకుంటావు చేసుకోబో, ఇది నా ఇల్లు, నువ్వు చెప్పుకుంటే చెప్పుకునేది ఇక్కడ చెప్పుకోబో అని చెప్పి నన్ను బెదిరించినారు. నన్ను అప్పుడు ప్రభుత్వంలోనే కంప్లైంట్ ఇచ్చినా కూడా నువ్వేం పొడి చేసిన వాళ్ళకే కంప్లైంట్ లేదమ్మా, ఏమే తలకాయ పగిలిన దానికి ఏం కంప్లైంట్ రాయమంటావు అని చెప్పారు. మేము కేసు ఫైల్ చేయండి, మేము కోర్టు కాడే తేల్చుకుంటాం, మీరు న్యాయం చేయబట్టలేదని పోలీసు వాళ్ళ మీద కంప్లైంట్ కోర్టులో సెటిల్మెంట్ చేశాం. రెండోది ఏంటంటే నా తలకాయ పగలు కొట్టింది కాకుండా నా ఇంట్లోకి దౌర్జన్యంగా వచ్చినారని అది కంప్లైంట్ చేసినాం సార్.
ఉన్నాయి. ఇంజక్షన్ ఆర్డరు, రెండోది పోలీస్ కంప్లైంట్, ఇంటి పట్టా, ప్రతి ఒక్కటి.
వాళ్ళ అత్త పేరుతో ఇంటి పట్టా ఉంది, ఒకే కొడుకు చనిపోయాడు, యాక్సిడెంట్లో చనిపోయాడు. వాళ్ళ ఇంట్లోకి ఆమె ఇంట్లోకి ఆమెను బానీలే. వీళ్ళ అత్త పేరుతో పట్టా ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు.
అర్ధరాత్రిలో మగవాళ్ళ ఇంట్లోకి వస్తే ఎలా సార్? నేను ఎలా బతకాలి సార్?
ఒక విడో ఒక బిడ్డ ఉంది.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా సార్ అర్ధరాత్రిలో మగవాళ్ళు మార్గ ఇంటికి వస్తున్నారు, పలానా ఆనందయ్య నా ఇంట్లోకి వచ్చినారు సార్, ఏం చేయమంటారు సార్, ఈ మార్గ వస్తున్నారు అని అంటే
ఇది ఈ అమ్మాయికి మేము సపోర్ట్ చేస్తాం అనేసి వాడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. వీడొకడు, అదే వీడు ఆనందు, పరంధామయ్య, మునియ్య, గోపాలాచారి, వీళ్ళు నలుగురు రౌడీలు మారి బిహేవ్ చేస్తారు ఆ ఊర్లో. రౌడీజం జరగదు తమ్ముళ్ళు, మీరు మానుకోండి. మానుకోకపోతే చట్టపరంగా మీరు ఏమేం చేస్తారో మీ మీద చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు. రౌడీజం అనేది పనికిరాదు, న్యాయం ఉండాలి. మీకేమైనా అన్యాయం జరిగితే చెప్పండి, మమ్మల్ని పిలవండి, మీ గ్రామాన్ని మేము వస్తాం, మేము మాట్లాడతాం.
దోశ తలకాయ పగలు కొట్టేసినారు. కంప్లైంట్ ఇచ్చినా కూడా నా మీద రివర్స్ లో కేసు వేసేస్తున్నారు.
మా విలేజ్లో తెలుగుదేశం పార్టీ పుట్టిన మొదలుకొని నుంచి ఇప్పటి వరకు ప్లస్సే కానీ మైనస్ లేదు. ఏ ఎలక్షన్లో అయినా సజావుగా జరిగి ఉంటే మొన్న వైసీపీ గవర్నమెంట్లోనే సర్పంచ్ని ఎంపీటీసీని పేపర్లు ఇచ్చించేసి వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. అది అటుంటే ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కరుణాకర్ రెడ్డి గారు నా పైన ఒక అభియోగం పెట్టాడు. ఆయన వచ్చి యథార్థంగా విలేజ్కి వస్తే కూడా మేమందరం ఉంటాం, పర్సనల్గా ఆయన రావచ్చు, విలేజ్లో ఏం జరిగిందని ఎంక్వైరీ చేయొచ్చు. మేము దోషిగా తేలితే ఆయన ఏ శిక్ష చేసినా శిక్షకి కట్టుబడి బద్ధుడని ఉంటాను నేను. లేదు అది బోగస్ కావాలని మా మీద అభియోగాలు చేసినారని చెప్తే ఆయన దానిపైన ఏమి ఆయన రియాక్షన్ ఏమిటి? నేను సభాముఖ పత్రికా ముఖంగా అడుగుతున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పిన విషయంలో 100కి 100% యూనియన్. నేను ఆ అమ్మాయిని బలపరిచానని, ఒక ఆడబిడ్డకి మనం న్యాయం చేయాలా, ఒక ఆడబిడ్డని ఊరి నుంచి గెంటేయడం తప్పు అని నేను ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నానని నా మీద ఈ దుష్ప్రచారం కానీ, ఈ అభియోగం కానీ, ఈ ఫాల్స్ కేసులు కానీ ఇప్పటి వరకు నా మీద ఇటువంటి ఫాల్స్ కేసులు కానీ ఇప్పుడు లేదు. వైసీపీ గవర్నమెంట్లో కూడా లేవు నా పైన. ఎందుకంటే నేను అంత కామ్గా ఉండే వ్యక్తిని. ఎలక్షన్ వరకే ఎలక్షన్ తర్వాత శత్రువునైనా కలుపుకొని పోతాను ప్రతి విషయంలో. ఇప్పుడు కూడా కొంతమంది ఇల్లు కావాలన్నారు. వైసీపీలో పనిచేసే వాళ్ళు కూడా పెట్టించాం, పెన్షన్లు పెట్టించాం. మేమేమి వర్గ పోరు అనేదో వర్గాలను పట్టేదో పార్టీ పరంగా ఏ నిర్ణయాలు తీసుకో, సమిష్టిగానే నిర్ణయాలు ఉంటాయి. కానీ పెద్ద ఆయన కరుణాకర్ రెడ్డి గారు ఒక విధంగా ఆలోచించుంటే బాగుంటుంది. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తి మీద ఒక అభాండం వేసేటప్పుడు వాస్తవ దృక్పథంతో ఆలోచించాలి. సీనియర్ మోస్టు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా 2 దఫాలు పనిచేశాడు.
భగవంతుడి సన్నిధిలో చేశాడు. భగవంతుడి మీద ఆయనకి నమ్మకం ఉంటే దీని వాస్తవ దృక్పథం తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే నేను ఆయనతో సమగా పోల్చుకు చూసుకోవడం లేదు, కానీ అటువంటి వ్యక్తులు ఇటువంటి విషయాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, తప్పుడు సమాచారం చెప్పడం అనేది భావ్యం కాదని నేను పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన.